భారతీయ జనతా పార్టీ తిరుపతి గంగమ్మ గుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుండాల గోపీనాథ్ ఏ వన్ మస్తాన్ ఆధ్వర్యంలో స్థానిక తాతానగర్ పరిధిలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుపతి అసెంబ్లీకి బీజేపీ టీడీపీ బలపరుస్తున్న జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు గ్లాస్ గుర్తుపై ఓటు వేయాలని, తిరుపతి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి వరప్రసాద్కి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. కేంద్రంలో మళ్లీ మోడీ ప్రధానమంత్రి కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కళ్యాణి ప్రసాద్, కామసు బాబు, వాసు, బీజేపీ తూర్పు మండల పరిధిలోని ముఖ్య నాయకులు తొండమట్టి సుబ్రహ్మణ్యం రెడ్డి, మలరాపు రవి ప్రసాద్, ఏ వన్ మస్తాన్, నాదముని పీరంబాయ్, రహీంబాయ్ తదితరులు పాల్గొన్నారు.
ఏమవుతా, నేను ఫోన్ చేస్తాను మళ్ళీ కొంచెం ఒక గంట తర్వాత. Half an hour half an hour.
కమలం
జరగ రెడీ.
కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే,
జై బీజేపీ. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు.
తిరుక్కో ఇట్లా ఇట్లా. ఈ పక్క. యాద్ యాద్ బస్.
పూల ముట్టి పెద్ద పూల చెప్పు నా.
తాకి. ఏం
సింపుల్ గా చెప్పు, ఎక్కువ చెప్పు.
బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
ఈసారి దయదల్చండి, కంపల్సరీ చేయాలి. కా? మన హిందూ ధర్మాన్ని కాపాడేది మన వాళ్ళే. బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ, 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 నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి.
ఏ నిలబడు.
భారతీయ జనతా పార్టీ తిరుపతి శాఖ ఆధ్వర్యంలో గుండాల గోపీనాథ్ రెడ్డి మరియు ఏ వన్ కేటగిరి మస్తాన్ గారు, ఆయన ఈ బూత్ కమిటీ నాయకుడు. ఆయన ద్వారా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇంటింటికి భారతీయ జనతా పార్టీ ప్రచారం చేస్తున్నాం. అందులో భాగంగానే ఇవాళ మేము కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోడీకి ఓటేసి గెలిపించాలని, అదేవిధంగా గ్లాస్ గుర్తు ఆర్ని శ్రీనివాసులకి ఓటేసి గెలిపించాలని మేము ఇంటింటి ప్రచారం చేస్తూ మంచి స్పందన వస్తుంది. ఈ కార్యక్రమం మొదలు పెడతాం జరిగింది.
ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున డెబ్బై ఏడో డెబ్బై ఏడో బూత్లో మేము ఇన్ఛార్జిగా ఉన్నాము. దాని సందర్భంగా మా డెబ్బై ఏడో బూత్లో ఈరోజు ప్రచారం జరపడం జరిగింది. అలాగే మా బీజేపీ నాయకుడు వరప్రసాద్ గారు సార్ని గెలిపించాలని కమలం గుర్తుకే ఓటేసి, అలాగే గ్లాస్ గుర్తుకి ఆర్ శ్రీనివాసులు గారిని గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాము.
ఈరోజు తూర్పు మండలం విజయయాత్రలో ఉంది. ఎక్కడ చూసినా నరేంద్ర మోడీ గెలుపు కోసం ఓటు వేస్తామని దరహాసంగా ఉండారు. ఓటర్లతో ప్రతి ఒక్కరూ పదమూడవ తేదీ వేసేదానికి రెడీలో ఉండారు. ఖచ్చితంగా ఇక్కడ తిరుపతి పార్లమెంట్కి వేస్తే నరేంద్ర మోడీని గెలిపించినట్టే, ప్రపంచ నేతను మనం దగ్గర చేసుకున్నట్టే. దేశానికి భద్రత కోసం కావాలంటే మన నరేంద్ర మోడీకి ఖచ్చితంగా ఓటేయాలని తిరుపతి ఓటర్ మహాశయులకు నార్త్ మండలం తరఫున.